ఈ సార్వత్రిక ఎన్నికల్లో ఎన్నికల్లో భాగంగా కదిరి కాన్స్టిట్యున్సీ తలుపుల మండలం పెద్దనారపల్లి పంచాయతీ వేములగొంది సంకటవారపల్లి గ్రామాల్లో మేము మా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు విస్తృతంగా జరిగింది.
ఓయ్ ఓయ్.
ఇందులో భాగంగా మేము ఇక్కడ తిరుగుతుంటే ప్రతి గడప కూడా మేము వెళ్తున్నాం. ప్రతి గడప గడప పోయి వాళ్ళ బాధలు కూడా తెలుసుకుంటున్నాం. వాళ్ళ బాధలు తెలుసుకున్న పక్షంలోనే తెలుగుదేశం పార్టీ అవలంబిస్తున్నటువంటి పద్ధతులు, తెలుగుదేశం పార్టీ విడుదల చేసినటువంటి మేనిఫెస్టోని గురించి పూర్తిగా సవివరంగా వాళ్ళకందరికీ కూడా మన కార్యకర్తలందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది. నిజంగా ప్రతి ఇంటికి పోతుంటే ఇక్కడ తెలిసిన సమస్యలు ఏంటంటే రెండు వేల పద్నాలుగు కానీ రెండు వేల పంతొమ్మిది కానీ ఆ సార్వత్రిక ఎన్నికలలో వైసీపీ పార్టీకి మేము భారీ ఎత్తున మేము ఓటు వేసి గెలిపించినాం. రెండు వేల పద్నాలుగు కావచ్చు, రెండు వేల పంతొమ్మిది కావచ్చు. అలాగే రెండు వేల పదమూడులో తర్వాత మొన్న జరిగిన రెండు సంవత్సరాల క్రితం జరిగిన సర్పంచ్ ఎన్నికల్లో, స్థానిక ఎన్నిక ఎన్నికల్లో ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ మొత్తం అన్నీ కూడా మేము వైఎస్ఆర్ పార్టీకి ఓట్లు వేసి బ్రహ్మాండమైన మెజార్టీతో మేము వేసి గెలిపించాం. కానీ గెలిపించిన పరిస్థితుల్లో వాళ్ళు వచ్చి ఇట్లా ఓట్లు అడిగినారు. అడిగిన తర్వాత ఐదేళ్ళు వాళ్ళ పరిపాలన ఉంటే ఏ ఒక్కరు కూడా మమ్మల్ని పట్టించుకున్న పాపాన పోలేదు. రోడ్లు వేయలేదు, బల్బులు అడిగితే బల్బులు లేవంటారు, నీటి వస్తే అడిగితే నీ నీరు కూడా వాళ్ళకు తాగునీటి సమస్య తీర్చేదానికి కూడా వాళ్ళకు మనసు ఒప్పలే. మరి ఏమన్నంటే సర్పంచులు వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారి నుంచి చెప్తారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏమో మేమేమో అన్ని మీకు వసతులు కల్పించినామంటారు. మరి వాళ్ళిద్దరు ఒకరి మీద ఒకరు పెట్టుకొని ఈ రోజు ప్రజల్లో సర్వనాశనం చేసి వాళ్ళకి ఇప్పుడు నీళ్లు కావాలంటే ఎక్కడో బయట పోయి ఎక్కడెక్కడో బావుల దగ్గర పోయి బోర్ల దగ్గర పోయి తెచ్చుకునే పరిస్థితి ఏర్పడింది. మరి ఈరోజు సర్పంచులు ఏమంటారంటే మాకు నిధులు కట్ చేస్తారంటారు. మరి సర్పంచులు అందరూ కూడా ఈరోజు చాలా వరకు బయటకు వచ్చేసారు. ఎక్కడి నుంచి అంటే వైఎస్ఆర్ పార్టీ నుంచి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అవలంబిస్తున్నట్టు పనితీరు వాళ్ళకి నచ్చక బయటకు వచ్చారు. కొంతమంది ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు పొగుడుకుంటూ వాళ్ళ వెంట పడి తిరుగుతూ ప్రచారాలకు వస్తున్నారు. మీరు కూడా అడగండి ఒకటే ఒకటి, సర్పంచులు కానీ వస్తే మీకు మేము ఓట్లేసాం, ఓట్లేసిన తర్వాత మీరు మాకు నీళ్ళు ఇవ్వలే, బల్బులు ఇవ్వలే, కనీసం రోడ్డు సౌకర్యం లేదు, ఇవన్నీ లేనప్పుడు మీరు ఎందుకు మళ్ళీ వచ్చి అడుగుతున్నారని చెప్పి గట్టిగా నిలదీసినటువంటి పరిస్థితులు ఉంటేనే మనం కూడా ఒక ఓటర్గా చలామణి అవుతాం. లేదంటే వాళ్ళు చెప్పే మాటలకు మాయ మాటలు చెప్తారు. ఈ రెండు నాలుగు ఏదో ఒకటి మోసం మాటలు చెప్తారు, అయ్యో చేస్తాంలేమో అదమ్మా ఇదమ్మా అంటే ఒకరి ముందు ఒకరు పెట్టుకుంటారు, ఓటు వేసుకుంటారు. అది మీరు వినొద్దండి. దయచేసి ఖచ్చితంగా మీరు ఎటువంటి పరిస్థితుల్లో సర్పంచులు రాని, ప్రజాప్రతినిధులు ఎవరైనా రాని, ఓట్లు అడిగే వాళ్ళు ఎవరైనా రాని అడగండి గట్టిగా. వీళ్ళు ఏ పార్టీ
మేమే గట్టిగా అడుగుతాను సార్, అడిగేదేమో పక్కన వాళ్ళు వచ్చేసి మేము మాట్లాడతాం లేని అంటారు.
అడిగి బొమ్మ,
ఇంకెవరిని అడిగేది మేము?
మా అదే అమ్మా మా ఇట్లా
ఆడికి బొమ్మ, ఆడికి పోమ్మ, పోమ్మ ఆడికి.
సరే సరేలే మా అడగండి, మా అందరూ ధైర్యం చేయలేరు.
అందరూ మేమే అడుగు, నేనైతే నేను అడిగినా సరే మేము అడిగేది ఏమైతే మా బజారు రోడ్డు బాగాలేదు, ఏం లేదు, నీళ్ళు సౌకర్యం లేదు మాకు అని అడిగినాము.
మా ఈ గవర్నమెంట్లో మన బ ఈ
మేము అడిగితే పక్కన వాళ్ళు అందరూ అన్నారు.
మా ఈ గవర్నమెంట్లో మన మన వ్యామ యామలగుందిలో ఉండే రోడ్లే కాదు, ఆంధ్రప్రదేశ్లో రోడ్లన్నీ కూడా సర్వనాశనం అయిపోయి గుంతలమయం అయిపోయినాయి.
అమ్మ నువ్వు
ఆ.
ఎన్ని చూసినాం, ఎక్కడే కానీ అభివృద్ధి కానీ కనీసం రాజధాని కానీ ఏది కూడా ఇక్కడ అభివృద్ధి జరగలేదనే ఉద్దేశంతోనే మనం తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేయాలా. చంద్రబాబు నాయుడు గారితో అయితేనే ఈ అభివృద్ధి జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు సీఎం అయితేనటువంటి ఈ రోడ్లు కానీ బల్బులు కానీ ఈ మరి నీటి కనీసం నీటి వసతి కానీ నిరుద్యోగులకు ఉద్యోగాలు కానీ కల్పించినటువంటి పరిస్థితులు ఏర్పడతాయని చెప్పేసి ప్రతి ఒక్కరూ కూడా ఆ ఆశతోనే మనందరం కూడా ఈరోజు మనం ఈ వైఎస్ఆర్ పార్టీని ఖచ్చితంగా ఇంటికి పంపడానికి సిద్ధమవుతున్నాం. ప్రతి ఒక్కరు కూడా కంకణం కొట్టుకొని వైఎస్ఆర్ పార్టీని ఇంటికి పంపకపోతే నిజంగా ఈ పొద్దు నీళ్లు లేవు, బ్యాళ్ళు లేవు అంటున్నాం. లాస్ట్ నిజంగా బ్యాళ్ళు కూడా దొరకవు మనకి, ఏం దొరకవు, ఏం దొరకదమ్మా.
బ్యాలు కూడా తక్కువ, మొన్న కూడా చిక్కదు ఇంకా. ఆ.
ఇది మాత్రం ఖచ్చితంగా నేర్చుకోండి, గట్టిగా పోరాడండి.
ఏం చిక్కదాడా?
మీరు ఎవరన్నా కానీ ఇంకా వైసీపీకి ఓటేస్తాను అంటే వాళ్ళ కర్మ అనుకోవాల్సిందే, దాని ద్వారా మనకు కూడా కర్మేది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా క్షుణ్ణంగా పరిశీలించి తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకు ఓటేయండి. మన బ్యాలెట్ బాక్సుల్లో లాభాలు వస్తాయి, మనకు కూడా ఏదైనా వసతి కలుగుతుంది. చంద్రబాబు నాయుడు గారి పరిశ్రమలు కూడా ఏర్పడతాయి. ఆ పరిశ్రమలు భాగంగా నిరుద్యోగులు కూడా అక్కడ కూడా ఉద్యోగాలు కలుగుతాయి. కాబట్టి ఇదంతా గమనించి ప్రతి ఒక్కరు కూడా ఒక ఓటు కూడా మిస్ కాకుండా మంచి మెజారిటీ తెచ్చుకోండి, మెజారిటీ తెప్పించండి. తర్వాత మాయమాటలు దయచేసి లొగ్గద్దండి. నాకు మేము ఐదు వేలు ఇస్తాం, పదివేలు ఇస్తామని చెప్పి మాయమాటలు చెప్తారు. మీకు ఇచ్చే నాలుగు వేలు మూడు వేలకు మనం గడ్డి తిని పొరపాటు చేసుకుంటే ఐదేళ్ళు పెడతారు చూడు.
మన ఓటు అమ్ముకునేది అయిపోతుంది సార్. మళ్ళీ ఇంకా ఇంకేం దానికి ఇంక ఓటేసేది మనము?
మనం ఇంతకుముందు రెండు వేల పంతొమ్మిదిలో కానీ సర్పంచ్ ఎలక్షన్లో కానీ లెక్క తీసుకుని ఓట్లు వేస్తే, ఓటు వేసిన తర్వాత ఇవి బల్బు అడిగినా మీకు మేము లెక్కిచ్చి ఓటు వేసినాం అంటారు, అంతే అంటారు.
ఆ. ఇంకా లె- లెక్కిచ్చినాము, ఇంక ఓటేసినాము ఇంక అంటారు.
కాబట్టి అది పక్కన పెట్టండి.
ఇంకేం సైలెంట్ గమ్ము ఉండాలి మిమ్మల్ని. మేము ఇంక ఓటేసినాక ఎవరిని అడిగేది మమ్మల్ని?
ఒక్కరోజు చిన్న జ్వరం వస్తే మనకు వెయ్యి రూపాయలు అవుతుంది.
ఎవరు మిమ్మల్ని అడుగుతున్నాం, ఇంక ఇంటి వాళ్ళు అడుగుతున్నా సార్ ఏమన్నా?
దానికోసమేమ్మా, అందుకే అమ్మా మనం లెక్క తీసుకుని ఓటైతే ఇట్లే ఉంటుంది పరిస్థితి.
ఆ, లెక్క తీసుకోకూడదు అనుకో అన్నీ కదా మేము అడుగుతాండేది. రోడ్లు వేయాలా, నీళ్లు బాగుండాలా, బొలుపులు వేయాలా, అన్ని వేయాలని అడుగుతాండేది.
అందుకే వాళ్ళు లెక్కి మా లెక్కిస్తే తీసుకోండి, అందరితో తీసుకోండి, ఇబ్బంది ఏం లేదులే.
ఇప్పుడు రెండు నెలలు అయిపోతే అతను బోరింగ్ తీసేసి ఇంకా ఆడోళ్ళన్నా మాట్లాడాలా, ఆడోళ్ళన్నా పోవాలి. ఇంకా సర్పంచ్ కాడికి సర్పంచ్ అడిగితే ఏమమ్మా అంటారు. ఇంకేంది ఎవరిని అడిగేది?
మా నీళ్లు సౌకర్యం కల్పించే బాధ్యత సర్పంచ్ది.
ఇంకా సర్పంచ్ పలుకుతాంటే కదా సార్ మాకు మాకు ఇంకెవరిని అడిగేది మేము?
ఇంకా దానికోసం వాళ్ళు పలకరైనా కదా మనకి అవసరం వచ్చింది ఇప్పుడు. కాబట్టి వాళ్ళు మార్చుకున్నాం.
ఇప్పుడు రెండు నెలలు పోతే అవుతుంది. ఇప్పుడు గడనేసి ఇంక ఆడికి పోయి నీళ్ళు వేసుకోవాలి మేము? పై కాడు పోదమా, చెరువు కాడు పోదమా మేము?
ఫోటో ఎత్తు, బాగా మాట్లాడాడు ఎన్ని మాట్లాడు మే.
సరేలే సత్య, సరేలే. వాళ్ళ బాధలు క్షుణ్ణంగా పరిశీలించి ఖచ్చితంగా మంచి మెజార్టీ గెలిపించుకుంటామని విన్నవించుకుంటున్నాం. రైట్ బా.